హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటయ్య సార్ మ్యాథమెటిక్స్. మనము ఇంతకుముందు పార్ట్ వన్ పార్ట్ టూలో ఎల్సిఎం గురించి నేర్చుకున్నాం, తర్వాత హెచ్సిఎఫ్ గురించి నేర్చుకున్నాం. మనం ఇప్పుడు పార్ట్ త్రీలో ఎల్సిఎం మరియు హెచ్సిఎఫ్ల మధ్య గల సంబంధం గురించి నేర్చుకుంటాం. మరియు అదేవిధంగా ఈ రెండింటి మీద మన పాఠ్యపుస్తకాల్లో ఇచ్చినటువంటి సమస్యలను ఏ విధంగా సాల్వ్ చేయాలో నేర్చుకుంటాం. తర్వాత పార్ట్ ఫోర్లో గత డిఎస్సిలో కానీ టెట్లో కానీ ఈ రెండింటి మీద వచ్చినటువంటి ప్రశ్నల గురించి తెలుసుకుందాం. డైరెక్ట్గా మన వీడియోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ఎల్సిఎం మరియు హెచ్సిఎఫ్ల మధ్య గల సంబంధం గురించి ఈరోజు నేర్చుకోబోతున్నాం. ఇది part three. So the relationship between L C M and H C F అంటే రెండు సంఖ్యల కాసాగు మరియు గాసాబాల లబ్ధము ఆ రెండు సంఖ్యల లబ్ధానికి సమానము. అంటే ఏ కామా బి అనేవి రెండు సంఖ్యలు అనుకోండి, వాటి లబ్ధము A into B is equal to వాటి కాసాగు ఎల్ గాసాక H, L into H, A into B is equal to L into H. దీని మీద మనం ఒక చిన్న లెక్క చేద్దాం. ఎగ్జాంపుల్ నెంబర్ వన్, ఎనిమిది మరియు పన్నెండుల యొక్క కాసాగు ఇరవై నాలుగు అయినా గాసాక ఎంత? ఇక్కడ మనకు రెండు సంఖ్యలు, అంటే ఏ అనే సంఖ్య ఎనిమిది, బి అనే సంఖ్య పన్నెండు, కాసాగు ఎల్ ఎల్సిఎం ఎల్ జీ కావాలి. మన ఫార్ములా తెలుసు కదా, A into B is equal to L into H. Okay, ఈ ఫార్ములా ఉపయోగించి మనం ఇప్పుడు గాసాక కనుక్కుంటాం. ఏ వాల్యూ ఎంత? ఎనిమిది, బి వాల్యూ పన్నెండు is equal to L twenty four into H. Okay, ఈ ట్వంటీ ఫోర్ ఇటు తీసుకొస్తే eight by twelve, sorry eight into twelve by twenty four is equal to H. Cancellation చేసేయండి. ట్వెల్వ్ వన్ జ పన్నెండు ఎక్కం పన్నెండు, పన్నెండు రెంట్ల ఇరవై నాలుగు, రెండు ఎక్కం రెండు, రెండు నాలుగుల ఎనిమిది. So H is equal to ఎంత? నాలుగు. అంటే గాసాక ఎనిమిది మరియు పన్నెండుల యొక్క కాసాగు ఇవ్వడం జరిగింది. గాసాక ఎంత అంటే నాలుగు. ఎనిమిది పన్నెండులను భాగించే గరిష్ట సంఖ్య ఏది? నాలుగు. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ కాసాగు గాసాబాల మధ్య గల సంబంధానికి సంబంధించి మనం ఒక రెండు మూడు పాయింట్స్ చూద్దాం friends. Okay, note points. First one, రెండు పరస్పర ప్రధాన సంఖ్యల కాసాగు ఎంత ఉంటుంది అంటే వాటి లబ్ధము. ఓకేనా, ఈ పాయింట్ అర్థమైంది అనుకుంటా. పరస్పర ప్రధాన సంఖ్యలు రిలేటివ్లీ ప్రైమ్స్. ఓకే, ఎనిమిది కామా పదిహేను. సో ఈ రెండింటి కూడా ఉమ్మడి కారణాంకాలు ఏమీ లేవు. ఇవేంటి? పరస్పర ప్రధాన సంఖ్యలు. వీటి కాసాగు కావాలంటే డైరెక్ట్ వీటిని మల్టిప్లై చేయడమే, పదిహేను ఎందులు నూట ఇరవై. సో అదే పాయింట్ మనం ఇక్కడ మాట్లాడింది. రెండు పరస్పర ప్రధాన సంఖ్యల కాసాగు కావాలంటే వాటిని గుణిస్తే సరిపోతుంది. ఇంకొక పాయింట్, రెండు పరస్పర ప్రధాన సంఖ్యల గాసాక ఎల్లప్పుడైనా సరే ఎంత? ఒకటి. Note this point, first point. ఇంకా సెకండ్ వన్, కాసాగును గాసాక ఎల్లప్పుడూ భాగించాలి. ఓకే, ఏదైతే రెండు సంఖ్య కొన్నిసార్లు మనకు తప్పుదోవ పట్టించే అవకాశాలు ఉంటాయి లెక్కల్లో. ఓకేనా? అలాంటి లెక్క మనం నెక్స్ట్ చూద్దాం. మనం ఒక లెక్కను, కాసాగును ఎప్పుడైనా సరే గాసాకు ఎల్లప్పుడూ భాగించాలి. ఈ పాయింట్ మీద మనం నెక్స్ట్ ఒక లెక్క చేసి చూపిస్తాం ఫ్రెండ్స్. చూద్దాం. రెండు సంఖ్యల గాసాక పన్నెండు, కాసాగు డెబ్బై రెండు, అందులో ఒక సంఖ్య ఇరవై నాలుగు అయినా రెండవ సంఖ్య ఎంత? ఈజీగా మనకు ఏబీలు ఇచ్చిండు, ఒక సారీ కా గాసాక హెచ్ ఇచ్చిండు, కాసాగు ఎల్ ఇచ్చిండు, ఒక సంఖ్య ఏ ఇచ్చిండు, బి కనుక్కుందాం. ఫార్ములా ఏంటిది? A into B is equal to L into H. గాసాక H twelve, కాసాగు seventy two, ఏ ఒక సంఖ్య ట్వంటీ ఫోర్, బి ఇంకో సంఖ్య కనుక్కుందాం మనం. So B is equal to seventy two into twelve by twenty four ఇటు వస్తే ఇక్కడ ఇంటూ ట్వంటీ ఫోర్ ఉంది కదా, is equal to అవతల తీసుకెళ్తే బై ట్వంటీ ఫోర్. ఇప్పుడు ఏం చేయాలి మనము? క్యాన్సలేషన్, కొట్టివేత పోతే కొట్టేస్తాం, లేదంటే వదిలేస్తాం. కొట్టివేత పోతుంది ఇక్కడ ట్వెల్వ్ వన్ జా పన్నెండు ఎక్కం పన్నెండు, పన్నెండు రెంట్ల ఇరవై నాలుగు, మళ్ళీ కొట్టివేత పోతుంది రెండు ఎక్కం రెండు ముళ్ళ ఆరు, ఒకటి మిగులుతుంది పన్నెండు, అన్నప్పుడు రెండు ఆర్ల పన్నెండు. బి is equal to ఎంత? Thirty six. Direct formula ఉన్నది ఉన్నట్టుగానే మనం A into B is equal to L into H అని ఫార్ములాను ఉపయోగించి చేసినాం ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం. మనకు తప్పుదో పట్టేయడానికి ఇలాంటి క్వశ్చన్స్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. రెండు సంఖ్యల కాసాగు నూట ఎనభై అని ఇచ్చిండు, అందులో గాసాబా ఇరవై, ఒక సంఖ్య ముప్పై ఆరు అయినా రెండవ సంఖ్య ఎంత? ఓకేనా? మన ఫార్ములా ప్రకారం ఏం చేస్తాము? A into B is equal to L into H, ఇది రాసుకుంటాం. ఓకే, ఒక సంఖ్య అన్నప్పుడు ఏ ఒక ముప్పై ఆరు, రెండవ సంఖ్య తెలియదు కనుక్కుంటున్నాం B. Okay, L one eighty, okay, H ఇరవై. So B is equal to one eighty into ఇరవై బై థర్టీ సిక్స్. క్యాన్సలేషన్ చేస్తే కొట్టేస్తాం మనం. చూద్దాం, నైన్ టేబుల్లో నైన్ ఫోర్ జా తొమ్మిది నెలల ముప్పై ఆరు, తొమ్మిది రెంట్ల పద్దెనిమిది, జీరోకు జీరో, ఇంకా కొట్టితే పోతుంది.
నాలుగు ఎక్కం నాలుగు, నాలుగు ఐదుల ఇరవై. Okay, so B is equal to ఇరవై ఇంటూ ఐదు, ట్వంటీ ఫైవ్ జా హండ్రెడ్. ఓకే, అందరు ఏమనుకుంటారు ఫ్రెండ్స్, హండ్రెడ్ అని ఆన్సర్ పెడతారు, కానీ తప్పు. మనకి ఫార్ములా వేసుకొని వచ్చేసింది ఆన్సర్ అని చెప్పేసి హండ్రెడ్ పెట్టేస్తారు, తప్పు. జాగ్రత్తగా గమనించాలి. ఇంతకుముందే మాట్లాడినాం మనం, ఇక్కడ ఏంటిది, కాసాగును గాసాక ఎల్లప్పుడూ భాగించాలి, అది గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు కాసాగు ఎంత, నూట ఎనభై. మరి నూట ముప్పై ఆరు అనేది నూట ఎనభైను భాగిస్తుంది, కానీ వంద భాగిస్తుందా? భాగించదు. సో ఆన్సర్ వంద అని పెట్టేయద్దు, తప్పు. ఆన్సర్ ఏది మరి అంటే దత్తాంశం సరి అయినది కాదు. దత్తాంశం అని అంటే ఇచ్చినటువంటి సమాచారమే తప్పు. ఆప్షన్ ఫోర్ ఉంది కదా, ఆప్షన్ ఏది, డి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటా. నెక్స్ట్ ఇది డైరెక్ట్ ఓల్డ్ ఎయిత్ క్లాస్ బుక్లో ఉంది ఫ్రెండ్స్. ఇది ఓల్డ్ ఎయిత్ క్లాస్ బుక్లో డైరెక్ట్ ఇట్లనే ఇచ్చిండు. ఇదే సేమ్ ఇంతకుముందు చేసిన విధంగానే రెండు సంఖ్యల కాసాగు గాసాబాలు వరుసగా రెండు వందలు పది అంటే ఎల్, ఇది హెచ్, అందులో ఒక సంఖ్య ఏ ఎయిటీ అని ఇవ్వబడింది. రెండవ సంఖ్య ఎంత కావాలెను, దత్తాంశం సరిగ్గా నున్నది లేనిది పరీక్షించండి అన్నాడు. ఓకేనా? మనం ఏం చేస్తాం, డైరెక్ట్గా మనకున్నది కూడా సూత్రం కాబట్టి A into B is equal to L into H అని వేసుకుంటాము. ఏ బదులుగా ఎనభై, బి బదులుగా తెలియదు కాబట్టి ఓకే, ఎల్ కాసాగు రెండు వందలు ఇంటూ హెచ్ పది. Okay, so B is equals to రెండు వందలు ఇంటూ పది బై ఎనభై. క్యాన్సిల్ చేస్తే టెన్ వన్ జా టెన్ ఎయిట్ జా, ఓకే ఎయిట్ వన్ జా ఎయిట్, ఎనిమిది ఎక్కం ఎనిమిది, ఎనిమిది రెంట్ల పదహారు, పదహారు అంటే ఎంత మిగులుతుంది ఇక్కడ నాలుగు సున్నా, ఎనిమిది ఐదుల నలభై. ఎంత ఆన్సరు? బి ఎంత? రెండవ సంఖ్య ఇరవై ఐదు. ఓకేనా, రెండవ సంఖ్య ఇరవై ఐదు ఆపి. ఓకేనా ఫ్రెండ్స్? సో మనం ఆన్సరు ఇరవై ఐదు అనుకుంటాం, కానీ జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ కాసాగెంత మనకు? కాసాగెంత రెండు వందలు. మరి ఒక సంఖ్య ఎనిమిది ఎనభై అయినప్పుడు ఎనభై ఎయిటీ టేబుల్లో రెండు వందలు వస్తుందా? రాదు. కాబట్టి ఇచ్చినటువంటి దత్తాంశం సరిగ్గా ఉన్నదా లేదా అని పరీక్షించండి అన్నాడు. దత్తాంశం సరి అయినంగా సరి విధంగా లేదు, దత్తాంశం సరి అయినది కాదు.
సో క్వశ్చన్ చేసేసి ఇరవై ఐదు రాగానే ఇరవై ఐదు ఆన్సర్ అని రాయొద్దు, తప్పు, దత్తాంశం సరి అయినది కాదు. ఎందుకోసము అంటున్నామంటే, అవునా, ఎప్పుడైతే ఎయిటీ టేబుల్లో రెండు వందలు అంటే కాసాగును రెండు సంఖ్యలు భాగించాలి కదా, నీకు వచ్చినటువంటి ఇరవై ఐదు భాగిస్తుందా, ఎనభై భాగిస్తుందా? భాగించదు. కాబట్టి ఆన్సర్ అనేటటువంటి దత్తాంశం అనేటటువంటిది తప్పు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం ఫ్రెండ్స్. ఓకే, ఇది కూడా పాత పాత పుస్తకాలలో ఉన్నదే. పదిచే భాగించిన వచ్చే శేషము ఐదు మరియు ఇరవై చే భాగించిన వచ్చే శేషం పదిహేను మరియు ముప్పై చే భాగించిన వచ్చే శేషం ఇరవై ఐదు వచ్చు కనిష్ట సంఖ్యను కనుగొనుము. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా గమనించాలి ఫ్రెండ్స్. ఇక్కడ విభాజకము దేంతో భాగిస్తున్నంట? పది చేత భాగిస్తున్నాడు. ఓకేనా? శేషము ఎంత శేషం వస్తుందంటే పదితో భాగిస్తే ఐదు. ఓకే, డిఫరెన్స్ భేదం ఎంత చూద్దాం. పదితోని భాగిస్తే శేషం ఐదు వచ్చింది అంటే డిఫరెన్స్ ఎంత? ఐదు. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఇరవైతో భాగిస్తే అంటే విభాజకం ఇరవై, శేషం ఎంత? పదిహేను. ఇరవైతో భాగించినప్పుడు శేషం ఎంత వస్తుంది? పదిహేను. అంటే డిఫరెన్స్ మళ్ళీ ఎంత? ఐదు. ఇంకోటి ముప్పైతోని భాగిస్తే వచ్చే శేషం ఎంత? ఇరవై ఐదు. మళ్ళీ డిఫరెన్స్ ఎంత? ఐదు. ఇప్పుడు అన్ని భేదం ఎంత వచ్చింది మనకు? ఐదు. ఈజీగా మనకి ఏం చేయాలి? ఇచ్చినటువంటి సంఖ్యల యొక్క కాసాగును కనుక్కోవాలి ఫస్ట్ అయితే. మొదటిగా సంఖ్యలు ఏంటి? Ten, twenty, thirty. Okay, చాలామంది ఇట్లా ఎట్లా వేస్తుంటారు అంటే డైరెక్ట్ చేసేస్తుంటారు, చేసుకోవచ్చు, పదికం కూడా తీసుకోవచ్చు, కానీ ప్రధాన సంఖ్యలు తీసుకోవడం బెటర్. రెండు ఐదుల పది, రెండు పదుల, రెండు పదిహేనుల. ఓకే, ఫైవ్ టేబుల్ తీసుకుందాం. ఐదు ఎక్కం ఐదు, ఐదు రెంట్ల పది, ఐదు ముళ్ళ పదిహేను. కాసాగంతో చూద్దాం. రెండు ఇంటూ ఐదు ఇంటూ రెండు ఇంటూ మూడు. ఓకే, మూడు రెంట్ల ఆరు, ఆరైదుల ముప్పై, ముప్పై రెంట్ల అరవై. ఓకే, అంటే పది చేత, ఇరవై చేత, ముప్పై చేత భాగించబడే సంఖ్య ఏది? అరవై. కానీ భాగిస్తే శేషం రావాలంటుంది కదా, ఆ భేదం ఎంత ఉంది? ఐదు. ఆ ఐదు తీసేయండి. ఓకే, కావలసిన సంఖ్య, కావలసిన సంఖ్య కాసాగు ఎంత? అరవై.
మైనస్ ఈ భేదం తీసేయండి, క.సా.గు ఎల్సిఎం నుంచి ఆ భేదం డిఫరెన్స్ తీసేయండి. ఎంత వచ్చింది మనకు? యాభై ఐదు. మన ఆన్సర్ ఎంత? Fifty five. కావాల్సిన ఆన్సర్ ఎంత మనకి ఇప్పుడు? Fifty five. కావాలంటే సార్ చెక్ చేసుకోండి. ఓకే, టెన్ టేబుల్లో చేయండి, పదహైదుల యాభై, ఐదు శేషం మిగులుతుంది. ఇరవై టేబుల్లో చేయండి, ఇరవై రెండుల నలభై, పదిహేను శేషం మిగులుతుంది. ముప్పై కంతం చేయండి, ముప్పై ఒక్క ముప్పై, ఇరవై ఐదు శేషం మిగులుతుంది. ఓకే, ఇది కూడా క.సా.గు గ.సా.గు కలిపి రిలేటెడ్ ఉన్నటువంటి క్వశ్చనే, కాకపోతే ఓల్డ్ బుక్లో ఉంది. నెక్స్ట్ చూద్దాం బ్రదర్. సో కొంచెం అపీరెన్స్ లేనట్టుంది. చదువుతా వినండి క్వశ్చన్. ఏ కనిష్ట సంఖ్యకు పద్దెనిమిది, ఇరవై నాలుగు, ముప్పైలచే భాగిస్తే వరుసగా పద్నాలుగు, ఇరవై, ఇరవై ఆరు శేషములు వస్తాయి? ఇంతకుముందు చేసిన క్వశ్చన్ ఈ క్వశ్చన్ సేమ్ మెథడ్ ఫ్రెండ్స్, అందుకే నేను కొంచెం ఫాస్ట్గా చెప్పేస్తున్నాను. విభాజకం, ఓకే, తర్వాత శేషం. ప్రాక్టీస్ కావాలని చెప్పేసి ఈ రెండు లెక్కలు చేస్తున్నాం friends. Difference, what is the difference? భేదం. పద్దెనిమిదితోని భాగించినప్పుడు వచ్చే శేషం ఎంత? పద్నాలుగు. ఇరవై నాలుగుతో భాగించినప్పుడు వచ్చే శేషం ఎంత? ఇరవై. ముప్పైతో భాగిస్తే వచ్చే శేషం ఎంత? ఇరవై ఆరు. ఓకేనా ఫ్రెండ్స్? డిఫరెన్స్ పద్దెనిమిది మైనస్ పద్నాలుగు అంటే డిఫరెన్స్ ఎంత వస్తుంది మనకు? ఫోర్. ఇరవై నాలుగు మైనస్ ఇరవై ఇక్కడ కూడా ఫోర్. ముప్పై మైనస్ ఇరవై ఆరు ఇక్కడ కూడా ఫోర్. సో డిఫరెన్స్ ఈక్వల్గా ఉంది. వీటి ఎల్సిఎం కనుక్కుందాం. పద్దెనిమిది కామ ఇరవై నాలుగు కామ ముప్పైల క.సా.గు కనుక్కోవాలి మనం. డైరెక్ట్గా ఆరెక్కంలో పోతుందిగా తీసుకోవచ్చు, కానీ మనం ప్రధాన సంఖ్యలు తీసుకోవడం మంచి పద్ధతి. రెండు తొమ్మిదిల పద్దెనిమిది, రెండు పన్నెండుల, రెండు పదిహేనుల. నెక్స్ట్ త్రీ టేబుల్ తీసుకుందాం. మూడు మూడుల, మూడు నాలుగుల, మూడు ఐదుల. చాలామంది ఏం చేస్తుంటారు, ఇంకా గీత కొట్టి మూడు ఎక్కము, ఇంకా నాలుగు ఎక్కము. ఆల్రెడీ ఇవి ఆల్రెడీ పరస్పర ప్రధాన సంఖ్యలు ఏ ఎక్కంలో పోవు కాబట్టి వదిలేసేయండి. ఇంకా రెండు కామా సారీ రెండు ఇంటూ మూడు ఇంటూ మూడు ఇంటూ నాలుగు ఇంటూ ఐదు. ఓకే, ఇది టూ టేబుల్లో పోతుంది అనొచ్చు మీరు, కాకపోతే ఇంకోటి పోదు కాబట్టి చేస్తలేము. సో మల్టిప్లికేషన్ చేద్దాం ఇప్పుడు. ఐదు నాలుగుల ఇరవై, ఓకే, ఇరవై మూడుల అరవై, అరవై మూడుల నూట ఎనభై, నూట ఎనభై రెంట్ల మూడు వందల అరవై. అంటే ఇచ్చినటువంటి ఈ మూడు సంఖ్యలతోని భాగించబడే సంఖ్య ఏది అంటే కనిష్ట సంఖ్య మూడు వందల అరవై. కానీ శేషం ఎంత రావాలంటుండు? నాలుగు రావాలంటుండు. అంటే మనకు కావలసిన సంఖ్య.
కావలసిన సంఖ్య ఎట్లా కనుక్కోవాలి సార్? మరి ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, కాసాగు మైనస్ అభేదం, ఆ డిఫరెన్స్ మనము తీసేయాలి. కాసాగు ఎంత వచ్చింది మనకు? మూడు వందల అరవై. డిఫరెన్స్ ఎంత ఉంది? నాలుగు. తీసేయండి, మూడు వందల యాభై ఆరు is the మన ఆన్సర్. ఎంత? మూడు వందల యాభై ఆరు. కావాలంటే క్రాస్ చెక్ చేసుకొని చూడండి. పద్దెనిమిదితో చేసినాం అనుకోండి, ఖచ్చితంగా పద్నాలుగు శేషం మిగులుతుంది. ఓకేనా? పద్దెనిమిది ఇరవై నాలుగు ముప్పైలచే భాగించబడే సంఖ్య అంటే కాసాగు వస్తుంది, కనిష్ట సంఖ్య. మనకు శేషం మిగిలాలి కాబట్టి ఆ భేదం తీసేస్తే మనకు వచ్చిన ఆన్సర్ ఎంత? మూడు వందల యాభై ఆరు. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్నా. నెక్స్ట్ దీనిపైననే కాసాగు గాసాపల మీదనే ఒకసారి గమనించండి. డిఫరెంట్ క్వశ్చన్ మళ్ళీ, ఇది కూడా పాత బుక్లలో ఉన్నదే ఫ్రెండ్స్. నాలుగు వందలు రెండు ఎనిమిది వందల యాభై రెండులను ఏ మిక్కిలి పెద్ద సంఖ్యచే భాగించిన శేషంలో వరుసగా నాలుగు కామా ఐదులు వస్తాయి. గమనించండి, ఇక్కడ ఇంతకుముందు కాసాగు తీసినాం జాగ్రత్తగా. నాలుగు వందలు కామా ఎనిమిది వందల యాభై రెండులను ఏ మిక్కిలి పెద్ద సంఖ్యచే భాగించిన మనకు అర్థం కావాలి, అప్పుడే గాసాబా కనుక్కోవాలి. ఓకేనా? ఓకేనా? నాలుగు వందలతో నాలుగు వందలకు భాగిస్తే శేషం ఎంత మిగిలాలంట? నాలుగు. కాబట్టి నాలుగు వందలు మైనస్ నాలుగు చేయండి, మూడు వందల తొంభై ఆరు. ఓకేనా? ఏ సంఖ్యతోనైతే భాగిస్తామో దానికి ఎనిమిది వందల యాభై రెండుకు భాగిస్తే శేషం ఎంత వస్తుందంట? ఐదు. అంటే ఎనిమిది వందల యాభై రెండు మైనస్ ఐదు తీసేస్తే ఎనిమిది వందల నలభై ఏడు. ఓకే, ఇప్పుడు ఈ రెండు సంఖ్యలను భాగించే పెద్ద సంఖ్యను కనుక్కుందాం ఫస్ట్. అంటే that means గాసాక. క్వశ్చన్లో గమనించాలి, ఇంతకుముందు కాసాక చేసినాం, ఇప్పుడు గాసాబా కనుక్కుంటున్నాం. ఓకే, గాసాక కనుక్కుంటున్నాం. ఓకే రైట్, మూడు వందల తొంభై ఆరు ఎనిమిది వందల నలభై ఏడు. ఓకే, మూడు వందల తొంభై ఆరు ఎక్క మూడు వందల తొంభై ఆరు, ఇది నాలుగు వందల కన్నా తక్కువ ఉంది కాబట్టి రెండు సార్లు పోతుంది ఈజీగా. రెండు ఆరుల పన్నెండు ఒకటి, రెండు తొమ్మిది పద్దెనిమిది, పద్దెనిమిది ఒకటి పంతొమ్మిది ఒకటి, రెండు ముళ్ళ ఆరు, ఆరు ఒకటి ఏడు, తీసేస్తే ఐదు, నాలుగు పోదు కాబట్టి అప్పు తీసుకుంటే పద్నాలుగు పోతే మళ్ళీ ఇంత ఐదు. రైట్, ఇది ఇక్కడ మళ్ళా విభాజకము మళ్ళీ విభాజ్యంగా మారిపోతుంది. మూడు వందల తొంభై ఆరు, యాభై ఐదు ఎక్కం, ఫిఫ్టీ ఫైవ్ అంటే almost nearly sixty, sixty five జా సిక్స్టీ సిక్స్ కూడా పోతుంది. సిక్స్ చదువుదాం, ఫిఫ్టీ ఫైవ్ సిక్స్ ఐదు ఆరుల ముప్పై మూడు, ఐదు ఆరుల ముప్పై మూడు, ముప్పై మూడు ఇంకా పోతుంది. ఓకే, ఫిఫ్టీ ఫైవ్ సెవెన్ జా ఏడు ఐదుల ముప్పై ఐదు మూడు, ఏడు ఐదుల ముప్పై ఐదు ముప్పై ఐదు మూడు ముప్పై ఎనిమిది పోతుంది. ఓకేనా? యాభై ఐదు ఇంటూ ఏడు, ఏడు ఐదుల ముప్పై ఐదు మూడు, ఏడు ఐదుల ముప్పై ఐదు మూడు ముప్పై ఎనిమిది తీసేస్తే ఎంత? వన్ వన్. మళ్ళీ శేషం ఎంత వచ్చింది ఇక్కడ? పదకొండు. ఈ విభాజకాన్ని మళ్ళీ విభాజ్యంగా మార్చాలి, మళ్ళీ యాభై ఐదు. ఓకే ఓకే ఇప్పుడు పదకొండుకి ఎంత మళ్ళీ లెవెన్ ఫైవ్ జా fifty five, remainder zero. Answer ఎంత వచ్చింది మనకి ఇప్పుడు? లెవెన్. ఆన్సర్ ఎంత? చివరికి దేనితో భాగారం చేసినప్పుడు వచ్చిందో అదే గాసాక. మూడు వందల తొంభై ఆరు ఎనిమిది వందల నలభై ఏడులను భాగించే గరిష్ట సంఖ్య ఏది? పదకొండు. క్వశ్చన్లు ఏమడిగిండు? నాలుగు వందలు నాలుగు వందలు కామా ఎనిమిది వందల యాభై రెండులను భాగించినప్పుడు, ఓకేనా, నాలుగు వందలకు భాగిస్తే వచ్చే శేషం నాలుగు, ఎనిమిది వందల యాభై రెండు భాగిస్తే వచ్చే శేషము ఐదు అన్నాడు. అట్లా భాగించే గరిష్ట సంఖ్య ఏది అంటే పదకొండు. మనం కావాలంటే కూడా క్రాస్ చెక్ చేసుకొని చూడొచ్చు. ఓకేనా? నాలుగు వందలు ఉంది, పదకొండు కంతో చూసుకోండి, పదకొండు మూడుల ముప్పై మూడు, క్రాస్ చెక్ చేస్తున్నాం సార్. ఓకే, ఇక్కడ ఏడు సున్నా, ఓకే, పదకొండు ఆరుల అరవై ఆరు, అరవై ఆరు, శేషం ఎంత? నాలుగు. టాలీ అయిందా? ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, అర్థమైంది అనుకుంటున్నా. ఇంకో క్వశ్చన్ చూసేసి ఈ పార్ట్ ముగిద్దాం మనం. ఇంకో క్వశ్చన్ చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? రెండు సంఖ్యల గాసాక పద్దెనిమిది, గాసాక పద్దెనిమిది. భాగాహార పద్ధతిలో గాసాకాను కనుగొనుటలో, భాగాహార పద్ధతిలో గాసాకాను కనుగొనుటలో లభించిన మొదటి నాలుగు భాగఫలాలు వరుసగా రెండు ఒకటి రెండు రెండు అయిన ఆ సంఖ్యలు ఏవి? ఇది కూడా మనకు కాసాగు గాసాబ మీద పాత బుక్లు ఉన్నటువంటిది. కొంచెం జాగ్రత్తగా గమనించాలి ఫ్రెండ్స్. సొల్యూషన్, ఆ సంఖ్యలు ఏవో తెలియదు మనకు. మనం ఏమనుకుందాం ఆ సంఖ్యలకు? ఓకేనా, ఒకటి ఎక్స్ అనుకుందాము, ఇంకొకటి వై అనుకుందాం. రెండు సంఖ్యల గాసాబాను భాగార పద్ధతిలో కనుక్కునేటప్పుడు ఏ విధంగా చేస్తాం మనము? ఇట్లా భాగారం చేస్తుంటాం కదా. ఎక్స్ అనుకుందాం ఒకటి, వై అనుకుందాం. భాగారం మొదటి భాగఫలం ఎంత అన్నాడు? రెండు, అంటే ఎక్స్ రెండు. ఇక్కడ వచ్చిన దాన్ని ఏమనుకుందాం? ఎక్స్ వై అయిపోయింది కదా, ఏ అనుకుందాం. అప్పుడు దీన్ని ఏం చేస్తాము? ఈ విభాజకమును విభాజ్యంగా మారుస్తాం. ఓకే, నెక్స్ట్ భాగఫలం ఎంత? ఒకటి, అంటే ఈడ ఒకటి. ఈడొచ్చినటువంటి శేషం ఏమనుకుందాము? బి అనుకుందాం. దీన్ని మళ్ళీ ఇటు మారుస్తాం, ఈ విభాజకాన్ని విభాజ్యంగా. ఓకేనా? మళ్ళీ అప్పుడు వచ్చిన భాగఫలం ఎంత అన్నాడు? రెండు.
ఓకే ఓకే ఇక్కడ వచ్చిన మిగిలిన శేషం అనుకుందాము, సి అనుకుందాం. ఈ బిని మళ్ళీ ఇక్కడ మార్చేస్తాం. ఓకే, ఇప్పుడు వచ్చిన భాగఫలం ఎంత అన్నాడు? రెండు. సో ఈడ చివరికి శేషము సున్నా, చివరికి శేషం సున్నా. జాగ్రత్తగా గమనించండి ఫ్రెండ్స్, రెండు సంఖ్యల గాసాక ఇచ్చిండు. భాగాహార పద్ధతిలో గాసాకాను కనుగొనుటలో లభించిన మొదటి నాలుగు భాగఫలాలు ఇచ్చిండు. భాగఫలాలు ఇవ్వడం జరిగింది, గమనించాలి ఇక్కడ. భాగఫలాలు అంటే రెండు ఒకటి రెండు రెండు, అయినా ఆ సంఖ్యలు ఏవి అన్నాడు. ఎక్స్లు వైలు ఏమనుకోవడానికి కన్ఫ్యూజ్ కాకండి, ఓకేనా. చివరి రిటర్న్గా పోదాం, మనం కింద నుంచి పోదాం. ఈ గాసాక ఎంత అన్నాడు? పద్దెనిమిది. చివరిసారి మనం భాగాహారం చేసింది ఎప్పుడు? సి కదా. So C is equal to eighteen. C విలువ ఎంత? ఎంత? పద్దెనిమిది. పద్దెనిమిది రెంట్ల ముప్పై ఆరు, ఓకేనా. బీలోకి వెళ్ళి ముప్పై ఆరు తీస్తే జీరో, అంటే బి ఎంత అన్నట్టు ఇప్పుడు థర్టీ సిక్స్ కదా, ఓకేనా. సి ఎందుకు పద్దెనిమిది సార్? గాసాగా పద్దెనిమిది అన్నాడు, అర్థం చేసుకోవాలండి, ఓకేనా. సి పద్దెనిమిది, సి పద్దెనిమిది కాబట్టి పద్దెనిమిది రెంట్ల పద్దెనిమిది రెంట్ల ముప్పై ఆరు. సో బి వాల్యూ ముప్పై ఆరు మైనస్ ముప్పై ఆరు కాబట్టి జీరో కదా. బి వాల్యూ ఎంత? ముప్పై ఆరు. ఈ స్టెప్ అయిపోయింది. పైన స్టెప్లోకి రండి. ఇక్కడ బి వాల్యూ ఎంత అని చెప్పినాం మనము? థర్టీ సిక్స్, ఓకేనా. థర్టీ సిక్స్ టూ జా సెవెంటీ టూ, మధ్యలో ఏముంది మనకి ఇక్కడ? సి ఆల్రెడీ శేషం ఎంత వచ్చింది? పద్దెనిమిది. మనకు తెలుసు కదా విభాజకం, విభాజకం సూత్రం ఉంది కదా మనకు, బాగా సారీ భాగాహార సూత్రము ఏదేది? విభాజకము ఇంటూ భాగఫలము ప్లస్ శేషం. ఓకే, ఏ తీసుకున్నప్పుడు ఏ విభాజ్యము అయినప్పుడు విభాజకం ఎంత? ముప్పై ఆరు, భాగఫలం ఎంత? రెండు, ప్లస్ శేషం ఎంత? ఇక్కడ సి మిగిలింది శేషం కదా, సి ఎంత వచ్చింది? పద్దెనిమిది. ఓకే, ఏ వాల్యూ ముప్పై ఆరు రెంట్ల డెబ్బై రెండు ప్లస్ పద్దెనిమిది అంటే ఏ is equal to ఎంత? నైంటీ. జాగ్రత్త అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. సి పద్దెనిమిది, బి ముప్పై ఆరు, ఏ నైంటీ. కానీ మనకు కావాల్సిన సంఖ్యలు ఏవి? ఎక్స్ కామా వైలు. దీని నుంచి ఇంకా రిటర్న్ వెళ్తున్నాం మళ్ళీ. ఇప్పుడు ఎక్స్ని తీసుకుందాం. ఎక్స్ కావాలనుకోండి, సేమ్ ఎక్స్ ఇక్కడ మాట్లాడుతున్నాం. ఇది విభాజ్యం కదా, ఇది విభాజకం కదా. విభాజకము ఇంటూ భాగఫలము ప్లస్ శేషం. ఎక్స్ is equal ఓకేనా, ఏ ఇంటూ వన్ ప్లస్ శేషము బి. ఇక్కడ already A value B value మీకు తెలుసు కాబట్టి ప్రతిక్షేపించండి. ఏ ఎంత? Thirty six into one plus B, B already మీకు వచ్చింది ఇక్కడ. బి వాల్యూ ఎంత? Sorry, A value eighteen, Sorry friends, A is equal to ninety, sorry ninety into one plus B value thirty six. కొంచెం మిస్టేక్ అయింది ఫ్రెండ్స్, చూసుకోండి. ఏ వాల్యూ నైంటీ, ఓకేనా? Ninety into one ninety plus thirty six. So that means కనబడతలేదు ఇది. X is equal to ninety plus thirty six one twenty six. X కూడా వచ్చేసింది. ఎక్స్ ఎంత వచ్చింది? One twenty six. ఇంకా మిగిలిన మనకు కావాల్సింది ఏంటిది? వై. వై కోసం నెక్స్ట్ పేజ్, ఇదే పేజ్ ఇక్కడ రాస్తాం friends. Y is equal to X into two, X into two V. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ కొంచెం ఇబ్బంది కనబడతలేనట్టుంది, అక్కడ తీసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే, నెక్స్ట్ మనకు కావాల్సింది ఏంటిది? Y value. Place addition తెలియదు friends. Y Y is equals, ఇది భాగఫలం. ఓకేనా friends? Y is equal to అంటే X into two plus A. X value ఎంత ఉంది వచ్చింది మనకు? వన్ ట్వంటీ సిక్స్ ఇంటూ రెండు ప్లస్ ఏ వాల్యూ నైంటీ. రెండు ఆరుల పన్నెండు, ఒకటి రెండు రెండు నాలుగు, నాలుగు ఒకటి ఐదు, రెండు ఎక్కం రెండు plus ninety. Two fifty two plus ninety అంటే త్రీ ఫార్టీ టూ. మనకు కావాల్సిన సంఖ్యలు ఏవి అంటే జాగ్రత్తగా గమనించండి. ఓకేనా? ఒకటి ఎక్స్, ఒకటి వై. ఎక్స్ వాల్యూ ఎంత? One twenty six. Y value ఎంత? Three forty two. ఇవి మనకు కావలసినటువంటి సంఖ్యలు. వీటి గాసాక పద్దెనిమిదే. ఓకేనా? గాసాక కనుగొనటంలో వచ్చినటువంటి భాగఫలాలు రెండు ఒకటి రెండు రెండు. కొంచెం పెద్దగా ఉన్న ఫ్రెండ్స్, ఒకటికి రెండు సార్లు వినండి, అర్థమవుతుందని అనుకుంటున్నా. ఇంకపోతే కొన్ని సందర్భాలలో భిన్నాలు ఇచ్చినప్పుడు ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. భిన్నాల కాసాగు. ఓకేనా? భిన్నాల కాసాగు గాసాక కావాలంటే, భిన్నాల కాస గాసాక కావాలంటే లవాల గాసాక బై హారాల కాసాగు, యాజ్ it is. ఓకేనా? చిన్న తేడా. భిన్నాల కాసాగు కావాలంటే లవాల కాసాగు తీసుకోండి. ఇక్కడ కాసాగు అన్నప్పుడు లవాల కాసాగు తీసుకుంటున్నాం బై హారాల కాసాక. ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. ఓకేనా? రెండు బై మూడు కామా నాలుగు బై ఏడుల ఫస్ట్ గాసాక కనుక్కుంటున్నాం. గాసాక ఏం కావాలి? లవాల గాసాక. లవాలు ఏమున్నాయి సార్? టూ ఫోర్, రెండు కామా నాలుగు, రెండు కామా నాలుగుల గాసాక రెండు.
కింద హారాల కాసాగు మూడు గేల్ ఇరవై ఒకటి ప్రధాన సంఖ్యలు కాబట్టి. సో భిన్నాలు ఇచ్చినప్పుడు కూడా మనం కాసాగు గాసాగు ఈ విధంగా అనుకుంటాం. ఇప్పుడు గాసాకు వచ్చేసింది కదా. నెక్స్ట్ రెండు బై మూడు కామ నాలుగు బై ఏడుల కాసాగు. ఓకేనా, మన సూత్రం పైన ఉంది ఆల్రెడీ. లవాల కాసాగు, లవాలు రెండు కామ నాలుగుల కాసాగు నాలుగు బై హారాల గాసాక మూడు ఎనిమిది ప్రధాన సం- మూడు ఏడులు ప్రధాన సంఖ్యలు కాబట్టి గాసాక ఒకటి. ఆన్సర్ ఎంత ఫ్రెండ్స్? ఓకే, వీటి యొక్క గాసాక twenty two by twenty one. ఓకేనా, కాసాగు ఫోర్. ఓకేనా friends? So L C M H C F relation సంబంధించి మనకు పాఠ్యపుస్తకాలు ఉన్నటువంటి క్వశ్చన్స్ పాఠ్యపుస్తకాలు ఉన్నటువంటి క్వశ్చన్స్ మనం ఇప్పటిదాకా చర్చించినాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఈ ఎల్సిఎం హెచ్సిఎఫ్ మీద నైంటీ ఫోర్ డిఎస్సి నుంచి మొన్న రాసిన టెట్ వరకు, డిఎస్సి వరకు వచ్చినటువంటి క్వశ్చన్ల గురించి చర్చిద్దాం ఫ్రెండ్స్. అర్థమైందని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you friends.